Hi friends, good morning. వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారు. వీళ్ళు ఇయర్లీ వన్స్ నడక యాత్ర అన్నమాట. మహారాష్ట్ర నుంచి నడిచి వచ్చి ఇక్కడ పుట్టపర్తి సాయిబాబా దగ్గర మందిరానికి వస్తారు. వీళ్ళు తీసుకొని దిండి అంట ఏదో తీ- చేస్తారంట. ఇయర్లీ వన్స్ మహారాష్ట్ర నుంచి నడిచి వస్తారంట. వీళ్ళైతే మా హోటల్ ఎదురుగా నుంచి పాస్ అవుతున్నారు. సో క్రౌడ్ చూడండి, మహారాష్ట్ర నుంచి వచ్చిన జనాలు మొత్తం మా బాబా మందిరానికి వెళ్తున్నారు వీళ్ళంతా. సో రేపు ఏకాదశి కాబట్టి గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు. అందువలన బాబా గ- మందిరానికి వెళ్ళి చేస్తారు. సో మహారాష్ట్ర నుంచి నడక ప్రయాణం అన్నమాట, నడుస్తూ వస్తారు వీళ్ళు.
జయ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సో పుట్టపర్తి డిస్టిక్లో ఉండే వాళ్ళు ఎవరన్నా వెళ్ళి మందిరానికి వెళ్ళి గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు ఇవాళ రేపు. సో మీరు వెళ్ళి ఆ ప- భక్తులకి భక్తులంతా వెళ్ళి ప్రార్థనలో పాల్గొనవచ్చు మీరు. ఈరోజు ఈ ఈ రోజు అయితే గ్రాండ్గా సెలబ్రేషన్ ఉంటుంది. Because రేపు ఏకాదశి కాబట్టి గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు ఫ్రెండ్స్. సో డ్రోన్ కెమెరా అయితే పైన చూడండి, వీడియో తీస్తున్నారు అంతా. సో గ్రాండ్గా సెలబ్రేషన్ ఉంటుంది ఇక్కడ. సో ఏకాదశి ఎప్పుడు ఇయర్లీ ఇయర్లీ ఏకాదశి చాలా బాగా చేస్తారు. అది కాకుండా రేపు రెండు వచ్చినాయి. ఒకటి పీర్ల పండగ మొహరం వచ్చింది, ఇంకోటి ఏకాదశి. సో రెండు ఒకే రోజు. సో క్రౌడ్ అయితే నాకు తెలిసి యాక్చువల్గా ఇప్పుడు ఒక టెన్ థౌసండ్ క్రౌడ్స్ ఉండొచ్చు, ఫుల్గా ఉన్నారు. లాస్ట్ ఈ లాస్ట్ రోడ్ వరకు రోడ్ కూడా బ్లాక్ చేశారనమాట. మొత్తం ఆ డ్రోన్ తోనే షూట్ అవుతూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. డ్రోన్ వస్తుంది చూడండి, చూడండి ఆ డ్రోన్ అనేది షూట్ అవుతుంది. సో ఇది ఆర్చ్ పక్కన అనమాట, మా హోటల్ మా రెస్టారెంట్ ఎదురుగా వెళ్తున్నారంతా. సో సో వీళ్ళంతా మహారాష్ట్ర నుంచి వచ్చారు. సో మహారాష్ట్ర నుంచి నడక ప్రయాణం అన్నమాట డైలీ. సో ఎలా ఇప్పుడు భక్తులు తిరుమలకి తిరుపతికి నడక ప్రయాణం చేస్తారో ఈ విధంగా ఇయర్లీ వన్స్ వీళ్ళు మహారాష్ట్ర నుంచి పుట్టపర్తి మందిరానికి అనేది నడకదారి చేస్తారు. సో వీళ్ళు ఇయర్లీ వన్స్ వస్తారు. సో అక్కడక్కడ టెంపుల్స్ లో స్టే చేసి వాళ్ళకి అన్నదానాలు అన్నీ జరుగుతాయి. చిన్న పిల్లల నుంచి అందరూ చూడండి, చిన్న పిల్లల నుంచి వస్తున్నారు. సో వాళ్ళు అక్కడి నుంచి భజన చేసుకుంటూ ఇక మందిరానికి వచ్చి సో మందిరానికి వచ్చి రేపు ఏకాదశిలో పాల్గొంటారు. చాలా చాలా గ్రాండ్ గా చేస్తారని ఫ్రెండ్స్. ఏకాదశి అయితే చాలా గ్రాండ్ గా జరుగుతుంది. Because రెండు రేపైతే రెండు ఫెస్టివల్స్ వచ్చినాయి, ఒకటి ఏకాదశి, ఇంకోటి పీర్ల పండగ మొహరం. సో హాలిడే కాబట్టి క్రౌడ్ అయితే సన్నగా ఉండరు ఆడ. సో పుట్టపర్తిలో చాలా చాలా బాగా ఉంటుంది. పుట్టపర్తికి ఉండే క్లైమేట్ కి ఈ వర్షం అయితే చిల్ చిల్ క్లైమేట్ అన్నమాట. చాలా చల్లగా ఉంది ఇక్కడ. సో హాలిడేస్ కాబట్టి ఎవరైనా పుట్టపర్తి విజిట్ చేసేది కాబట్టి ఇదే కరెక్ట్ టైం ఫ్రెండ్స్, మీరు విజిట్ చేయొచ్చు ఇక్కడే. సో ఈ పెద్ద ఆవిడ చూడండి, డ్యాన్స్ అయితే చూడండి. సో డ్యాన్స్ చేస్తూ భజన చేస్తుంది చూడండి.
ఫ్రెండ్స్, దీన్ని చూసి వేరే వాళ్ళు ఎవరైనా కానీ తప్పుగా అనుకోవద్దండి. Because వాళ్ళ వాళ్ళ నమ్మకం అలాగా ఉంటుంది. సో అంత దూరం నుంచి వస్తున్నారు, కొంతమంది తప్పుగా చెప్పే వాళ్ళు ఉంటారు, తప్పుగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ వాళ్ళ నమ్మకం వాళ్ళది, అంత దూరం నుంచి వస్తున్నారు. సో అవన్నీ ఏం పట్టించుకోవద్దండి ఫ్రెండ్స్. నమ్మకం గట్టిగా ఉంటే అన్నీ బాగా జరుగుతాయి. సో ఇలాంటివి నా ఛానల్స్లో ఇంకా కొన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళైతే చూడండి కొత్త న- న- నయా దంపతులు అనమాట. చిన్న బాబుతో సహా వచ్చే నడక ప్రయాణం చూడండి, నడక దారిలోనే వెళ్తున్నారు. సో మందిరానికి చేరుకుంటారు ఈరోజు సాయంత్రం. కానీ మందిరం ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అనమాట మందిరము. సో టెన్ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ వెళ్ళి ఈవినింగ్ లోపల చేరుకుంటారు. సో రేపు అయితే గ్రాండ్గా చేస్తారు. వీళ్ళకి అన్ని అన్నదానాలు కానీ రూమ్స్ అని అన్ని అలకేట్ చేశారు. Because వీళ్ళకి సపరేట్ అనమాట. మీకు అంత దూరం నుంచి నడిచి వస్తున్నారు కాబట్టి స్పెషల్ ఫ్రెండ్స్. సో అంతే ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.